నమస్తే, welcome to Aakasham news. Big breaking news. BRS MLC Kalvakuntla Kavitha Delhi liquor scam కేసులో అరెస్ట్ అయిన కల్వకుంట్ల కవిత తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఈ సంవత్సరం మార్చి 15వ తారీఖున ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సుమారు 100 కోట్ల అవినీతి జరిగిందని ఈవిని అరెస్ట్ చేయడం జరిగింది. అందరికీ తెలిసిందే. సుమారు 5 నెలల పాటు, 5 మంత్స్ అయిపోతుంది ఆల్మోస్ట్ అరెస్ట్. కానీ ఇప్పుడు తర్వాత ఈవిడికి కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, లైక్ వైరల్ ఫీవర్ ఇలా వచ్చినప్పుడు దీన్ దయాళ్ ఆసుపత్రికి కూడా తరలించారు. సో మొత్తం సెట్ అయింది. మళ్ళీ రీసెంట్ గా ఇప్పుడే మనకు అందిన సమాచారం వార్తల ప్రకారం ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించారు. వైరల్ ఫీవర్, గైనిక్ సమస్యతో ఈవిడ బాధపడుతున్నారు. సో హుటాహుటిన వెంటనే ఆసుపత్రికి తరలించారు. ఓ పక్క బీఆర్ఎస్ శ్రేణులు కూడా ఆందోళన చెందుతున్నారు, నిరసన వ్యక్తం చేస్తున్నారు. సుమారు ఈవిడ జైల్లోకి వెళ్ళిన తర్వాత 10 kgs బరువు కూడా తగ్గారు. సో వెంటనే హుటాహుటిన ktr, harish rao హుటాహుటిన ఢిల్లీ బయలుదేరారు చూడ్డానికి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన కల్వకుంట్ల కవిత జ్యుడిషియల్ కోర్టులో ఎన్నోసార్లు బెయిల్ ఇవ్వండి అని పిటిషన్ పెట్టుకున్న కోర్టు నిరాకరించింది, తిరస్కరించింది బెయిల్ని. సో ఈ క్రమంలో ఈవిడ వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఇంకా ఇన్నాళ్ళు సుమారు 150 రోజులు అవుతున్న జైలుకి వెళ్ళి. ఈ క్రమంలో ఇప్పుడు ఈవిడికి అస్వస్థ గురవడంతో మొత్తం బీఆర్ఎస్ శ్రేణులు అందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విజువల్స్ చూద్దాం, ఇప్పుడు విజువల్స్ చూద్దాం మనం. కల్వకుంట్ల కవిత చూడండి, బిగ్ బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడు అందింది. కల్వకుంట్ల కవిత గారు చూడండి ఎయిమ్స్ ఆసుపత్రికి వెళ్తున్నారు. ఈవిడికి గైనిక్ ప్రాబ్లం ఉంది, వైరల్ ఫీవర్ ఉంది, సుమారు 10 కేజీలు బరువు కూడా తగ్గింది. డాక్టర్లు చెప్పుకుని వస్తున్నారు. నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని కల్వకుంట్ల కవిత గారు గట్టిగా చెప్పకుండానే చెప్పారు. చూడండి, ఎయిమ్స్ ఆసుపత్రికి ఇప్పుడు ఈవిడ వెళ్తున్నారు. దానికి సంబంధించిన వార్త. వెంటనే అక్కడ డాక్టర్స్ సిబ్బందితో మొత్తం ఆవిడ్ని ఒక బందోబస్తు నడుమ తీసుకెళ్తున్నారు. ఇదిగోండి కల్వకుంట్ల కవిత. అసలు ఈవిడ కల్వకుంట్ల కవిత బయటకు వస్తారా, వస్తా ఎప్పుడు వస్తారు? అసలు ఇది రాజకీయ కోణంలో కక్షలో భాగంగా ఈయన అరెస్ట్ చేస్తారని బీఆర్ఎస్ శ్రేణులు తెలుపుతున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏమంటున్నారంటే ఇది బీజేపీ బీఆర్ఎస్ కావాలని ఆడుతున్న డ్రామా అని కొంతమంది అంటున్నారు. ప్రతిపక్షాలు, వామపక్షాలు, మిత్రపక్షాలు, ఇంకా ఏవైతే అధికార పార్టీలు ఎవరైతే అన్నారో ఇదంతా ఒక రాజకీయ దురుద్దేశంతో జరిగిన హత్య, ఇదేంటి కుట్రలో భాగంగా ఈవిడ అరెస్ట్ చేయడం జరిగిందని వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. చూడండి, ఇప్పుడు ఈవిడ తీసుకెళ్తున్న విజువల్స్ చూస్తున్నాం. సో ఏవైనా ఏం జరిగినా తస్మాత్ ఈవిడకైతే వైద్యం నాణ్యమైన వైద్యం అందించడానికి అక్కడ వైద్య సిబ్బంది అందరూ మొత్తం అలర్ట్ అయ్యారు. ఒక భారీ పోలీస్ భద్రత నడుమ ఆవిడకి వైద్య పరీక్షలు అందిస్తున్నారు. సో ఇప్పుడే ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఏం జరుగుతుంది ఏంటని మనకి త్వరలో కూడా అప్డేట్స్ వస్తాయి. మొత్తానికి ఏంటంటే ఈవిడ తీవ్ర అస్వస్థకు గురయ్యారు కల్వకుంట్ల కవిత గారు. సో ఇప్పుడు ఈవిని ఎయిమ్స్ ఆసుపత్రికి తరలించడం అయితే జరిగింది. అసలు ఇంకా ఏం జరుగుతుందా ఏంటో మనకు తెలియాలంటే మరి ఇప్పుడు వచ్చిన అప్డేట్ బట్టి మనం కూడా చూడాలి. నేనైతే చెప్తున్నాను, ఎవరైనా సరే ఏవైనా సరే ఎవరైనా తప్పు చేస్తే తప్పు పరంగా అరెస్ట్ చేయండి, కానీ రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ భావంతో, రాజకీయ కక్షతో ఎవరు మాత్రం అరెస్టులు మాత్రం చేయకండి. మొత్తానికి పరువు మాత్రం తీయకండి, అటు కేంద్ర ప్రభుత్వం అయినా రాష్ట్ర ప్రభుత్వం అయినా. ఇప్పుడు ఈవిడ నేను కడిగిన ముత్యంలా బయటకు వస్తానని కలవకుండా kavitha గారు చెప్పుకుని వస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతున్నాయి ఏంటా అనేది. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.